ఆయన కలిపురుషుడి దగ్గర నుంచి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే వేటాడాలి అనిపించింది. రాజులు వేటాడతారు, అది కామనే. కానీ దానికంటూ ఒక హద్దు అనేది ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈ కాలనీ మొత్తం అంతా కూడా కుక్కలు బాగా ఎక్కువగా ఉన్నాయి అని అంటే గవర్నమెంట్ వాళ్ళని చెప్తే మినిమం ఇన్ని కుక్కలు ఉండాలి అని వాళ్ళకి లెక్క ఉంటుంది. ఒక్కొక్కరు లేకుండా తీసేయండి అంటే తీరు. వాళ్ళకంటూ ఈ ఇంత సరౌండింగ్ లో ఇన్ని వీధి కుక్కలు ఉండాలని లెక్క ఉంటుంది గవర్నమెంట్. అంతవరకు ఉంచి మిగిలిన తీసేస్తారు. కానీ అది ఏమేమి ఉంచా మొత్తం పీకెళ్ళిపోతామనంటే రేపొద్దున నువ్వు చేసినటువంటి చెత్తకి పురుగులు బట్టి కుళ్ళు బట్టి అంతా కూడా ఆ పురుగులు చేరి దాని నుంచి విషవాయువులు వచ్చి నీకే ఆరోగ్యం చెడుతుంది. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. ఎక్కడ ఏది ఎలా ఉండాలో అక్కడ అది ఎలా ఉండాలి. కానీ పరీక్షిత్ మహారాజుకి మహారాజు కాబట్టి బంగారు కిరీటం ఉంది. ఇందాకే చెప్పుకున్నా బంగారంలో పరీక్షిత్ మహారాజు కలిపురుషుడు చేరుతాడు అని చెప్పేసి వేట ఆడడం మొదలు పెట్టాడు. గాలిలో దోమలు, నేల మీద చీమలు తప్ప అడవులు ఇంకేం మిగలవు. అన్నింటినీ చంపేశాడు. ఎందుకు చంపాలి, ఎప్పుడు చంపాలి అని అంటే సాధు జీవులు తగ్గిపోయి క్రూర జీవులు ఎక్కువైనప్పుడు క్రూర జీవుల్ని అవి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచి మిగిలిన వాటిని సంహరించడం రాజు యొక్క ధర్మం. కానీ గాలిలో దోమలు, నేల మీద చీమలు తప్ప అన్నింటినీ సంహరించేశాడు, అన్ని చంపి పడేశాడు. చంపి పడేసి ఇంకొకటి ఎవరైతే వేటాడటం మొదలు పెడతారు, వేటాడటం అని అంటే ఇన్ the sense మాంసాహారం తినడం దాంతో కూడా సమానం. అది వ్యగ్రత పెరుగుతుంది, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, నాకు ఆ ముక్కలు కావాలి, నాకు ఏ బిర్యానీ కావాలి, అది కావాలి, తిన్నా కొద్ది తిన్నా కొద్ది తిన్నా కొద్ది ఎన్ని రోజులు పెట్టండి అన్ని రోజులు తింటానే ఉంటారు. ఎందుకయ్యా అంటే దాంట్లో వ్యగ్రత అనేది పెరుగుతుంది. అదే వెజిటేబుల్ కర్రీ పెట్టండి, అవసరం లేదులే కొద్ది చాలే తిన్నా సరిపోతుంది, దాని మీద వ్యగ్రత ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి వంకాయ కూర పెట్టాం, రేపు వంకాయ కూర అడుగుతారా? అవసరం లేదంటే వంకాయ కూర తిన్నాక వేరే కూర ఏదైనా తిన్నాం. కానీ మాంసాహారం అలా కాదు, పెట్టండి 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 అని వ్యగ్రత లోపల నుండి తన్నుకొస్తూ ఉంటుంది ఆ ఆహారంలో ఉన్నటువంటి విధానం అది. అలాగా మొత్తం సంహరించి క్రూరత్వాన్ని పొందాడు పరీక్షిత్ మహారాజు. ఎంతసేపు చంపే కొద్ది చంపే కొద్ది ఆనందం వస్తుందంట పరీక్షిత్ మహారాజుకి. అది నిజమైన ఆనందమా? కాదు, అది వ్యగ్రతతో కూడినటువంటి ఆనందం. దాని చేత ఆయాసం పొందాడు. ఆయాసం పొంది ఆ నట్టాడవిలో ఏం జరుగుతాయి, అటు తిరిగాడు ఇటు తిరిగాడు, తన సైన్యాన్ని కూడా దారి తప్పి వెళ్ళిపోయింది. ఈయన ఒక దారిని వెళ్ళిపోయాడు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు దాహం కోసం.
మనకి ఈ మధ్యనే వరదలు వచ్చాయి కదా. వరదల సమయంలో నేను గమనించాను స్వయంగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి, చుట్టూరు నీళ్లే, కానీ గొంతెండిపోతుంది, తాగలేని పరిస్థితి. నీళ్లు ఉన్నాయి కానీ తాగలేని పరిస్థితి, దరిద్రం అంటారు దాన్ని. కళ్ళ ముందు ఉన్నా తీసుకోలేని పరిస్థితి. అది విడిగా తీసుకుని మనం తాగలేము, దానిలో మలినం చేరింది, తాగలేని పరిస్థితి. అటువంటి స్థితిలో గుక్కెడు నీళ్లు చాలు, నాకు బిందె నీళ్లు కూడా అక్కర్లే, గొంతు కూడా కనీసం గుక్కెడు నీళ్లు కూడా, గుక్కెడు నీళ్లు కూడా అని బిల్డింగ్ల మీద అడుగుతున్నారు జనాలు. అలాగే సంసార జీవితంలో నలిగి అలసి సొలసి ఇది కాకుండా ఇంకేదో ఉందని వెతకడం ఎవరైతే మొదలు పెడతాడో, ఆ వెతకడం మొదలు పెట్టిన వాడికి ఆ మురికి నీళ్ళు ఎలా కనబడతాయో ఈ సంసారం కూడా అలా కనబడుతుంది. ఇది కాదు శాశ్వతం, ఇది కాదు శాశ్వతం, ఇది నాది, ఇది నాది అని నేను అనుకుంటున్నాను, కానీ ఇది కాదు శాశ్వతం. వేరేది ఉంది, శుద్ధ స్ఫటికమైనటువంటి జలం వేరేది ఉంది, నా కోసం నా గురువు నాకు అందిస్తాడు అని చెప్పి వెతికి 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 వేసారి అలసి సొలసిపోయినటువంటి గొంతుతో ఆర్తితో అడిగి అడిగి ఆ దోసెడు నీళ్లు పట్టికి తాగినటువంటి వాడి స్థితి ఎలా ఉంటుందో, భగవంతుడి యొక్క కథ విన్న వాడి స్థితి అలా ఉంటుంది. అటువంటి స్థితిలో వినాలి భగవంతుడి యొక్క కథ. అందుకని శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని భగవద్గీతలో భగవానుడు స్పష్టంగా చెప్పుకున్నాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధతో వింటేనే భగవంతుడి యొక్క కథ బుద్ధులకు వెళుతుంది.